ఫ్రెండ్స్ చూడండి, ఇసురు వల అయితే ఇదనమాట. చూడండి, ఇసురు వల అయితే ఇది వచ్చేసి 4 kg. ఇది అయితే వల ఎట్లా వేయాలని చూపిస్తాను మీకు, ఎందుకంటే వల వేసి చాలా రోజులు అయింది చూపించి కాబట్టి. చూడండి, వెనకలు అయితే మనం ఒక రీల్ పెట్టినాం అనమాట. ఇన్స్టాగ్రామ్లో రీల్ పెడితే ఆ వీడియో బాగా వైరల్ అయింది. ఆ వీడియో వైరల్ అయిన తర్వాత కొంతమంది రాజకీయ నాయకులు అయితే చూసి మళ్ళీ వెనకలు అయితే పని వర్క్ అయితే స్టార్ట్ చేసిండ్రు. ఇంకా జస్ట్ ఒక 2-3 మంత్స్లో అయిపోతుంది. వచ్చే వర్షాకాలం లోపల మనకు బ్రిడ్జ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో చాలామంది కలల సాకారం అంటమాట. ఎందుకంటే ఇది ఆత్మకూరు నుంచి వనపర్తి నుంచి ఆత్మకూరు వెళ్ళే రూట్లో ఈ బ్రిడ్జ్ ఉంటుంది మదనాపురం దగ్గర. అయితే చాలామంది స్ట్రగుల్ అవుతున్నారు అనమాట ఈ బ్రిడ్జ్ కోసము. అందుకని నేనైతే చూసి నాకైతే కోపం వచ్చి ఒక వీడియో అయితే పెడితే మస్తు వైరల్ అయింది. అది చిన్నగా ఒక దాదాపు 7-8 లక్షల మంది చూసిండ్రు అది వీడియో. చూసిన తర్వాత రాజకీయ నాయకులు చలనం వచ్చింది. తర్వాత అయితే మనకైతే వర్క్ జరుగుతుంది. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి తాడు అనమాట. తాడు అయితే ఇట్లా తీసుకోవాలి, ఎందుకంటే మనకు చాలా రోజులైంది మీకు వీడియో యూట్యూబ్లో పెట్టక, ఎందుకు పెడతలేడు ఎందుకు పెడతలేడు అని చాలామంది అనుకుంటున్నారు. కానీ వీడియోస్ చేపలు పడట్లేదు, అందుకనే పెట్టలేదు. నేనైతే చేపలు పడితేనే పెట్టడానికి వస్తుంది. అట్లా చూడండి, దీన్ని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు కూడా సపోర్ట్ చేసి ఏదైనా పెట్టడానికి ఉంటుంది. చూడండి, అందుకని ఇసురులో వేసే విధానం గురించి మీకు ఒకసారి చాలామంది మళ్ళీ కామెంట్లు పెడుతున్నారు కాబట్టి చూడండి, ఇసురులో అయితే తాడు చుట్టుకున్నట్టు ఇట్లా చుట్టుకోవాలి. కొంతమంది స్టైల్ అట్లా ఉంటుంది, ఒక్కొక్కరు ఒక విధంగా ఉంటారు. చూడండి, నేను ఇప్పుడు ఇట్లా తీసుకున్నా. చూడండి, కొలత కరెక్ట్ ఇంత పెట్టుకోవాలి. మీకు ఇంత వస్తుంది కదా, కరెక్ట్ 1 మీటర్. మళ్ళీ ఇంకొక 1 మీటర్ చూడండి, కరెక్ట్ 1 మీటర్ కొంచెం ఎక్కువ వచ్చింది, ఏం కాదు తీసుకోండి. 1 మీటర్ కొంచెం ఎక్కువ వచ్చిన చూడండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది కొంచెం కింద ఎక్కువ పట్టుకునేం కదా, కానీ ఇది కరెక్ట్ పట్టుకోవాలి. చూడండి, కరెక్ట్ 1 మీటర్ చూస్తున్నారు కదా, ఇది కరెక్ట్. మీరు హైట్ మీకు ఎంత ఉంటే మీ చేయి అంత ఉంటుంది కాబట్టి మీరు కరెక్ట్ ఇది పట్టుకున్నారు అనుకోండి, కొంచెం పొట్టుకున్న వాళ్ళకైనా ఇదే సైజ్ వస్తుంది, కొంచెం పొడుగున్న వాళ్ళకైనా ఇదే సైజ్ వస్తుంది. ఎందుకంటే పొట్టుకున్న వాళ్ళకేమో చేయి కొంచెం పొట్టిగా ఉంటుంది, పొడుగున్న వాళ్ళకేమో చేయి కొంచెం పొడుగు ఉంటుంది. అది నేను చెప్పేది కాన్సెప్ట్. అందుకని మీరు ఇట్లా కరెక్ట్ మీ భుజం వరకు వచ్చేటట్టు పెట్టుకున్నారు అనుకోండి, సింపుల్గా అయిపోతుంది. తర్వాత ఏం చేస్తారంటే చూడండి, వల ఇట్లా పట్టుకున్న తర్వాత డబల్ లేయరు రెండు ఏరుకోవాలన్నమాట. బాగా వినండి. ఏరుకున్న తర్వాత చూడండి, ఏరుకున్న తర్వాత మన సైడ్ ఇట్లా లోపల వచ్చిన తర్వాత ఇది చూడండి, ఈ లోపల సైడ్ అనేది నీట్గా ఏరుకోవాలి, నీట్గా ఏరుకోవాలి. చూడండి, మూడు భాగాలు చేసుకోవాలి. నీట్గా ఏరుకొని మూడు భాగాలు చేసుకుంటే మీకు సింపుల్గా అవుతుంది అనమాట. చూడండి, ఇట్లా లోపల అనేది వెడల్పుగా పగలడానికి వీలుగా ఉండాలా. చూడండి, ఇప్పుడు వేస్తా చూడండి. ఇంకొకటి నేను స్లో మోషన్ పెడతా, నేను ఇగ్గేది కూడా మీరు కూడా బాగా గమనించండి. ఈ వీడియో నన్ను ట్రాక్ అవుతుందా లేదా అని నేను చెక్ చేసుకుంటున్నా. నన్ను అయితే ట్రాక్ అవుతుంది ఇది వీడియో అయితే. చూడండి, నేనైతే చూడండి ఇట్లా ఇట్లా పట్టుకున్న తర్వాత వెనక్కి ఒక కాలు ముందరకు ఒక కాలు ఇట్లా వేయాలి. మీరు ఎటైతే వేస్తున్నారో ఇట్లా ఇటు సైడ్ నిలబడి, తూర్పు సైడ్ నిలబడి మీ లెఫ్ట్ సైడ్ వేసుకోవాలన్నమాట ఇసురు వల. ఎందుకంటే స్ట్రేట్గా వేయడానికి రాదు, వేయొచ్చు అట్లా కూడా. ఎట్లనే మీరు నేర్చుకున్న తర్వాత ఎట్లనే ఫస్ట్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు నేను చెప్పిన విధంగా నిలబడండి. ఇంకొకటి ఈ చిటికెన వేలు వచ్చేసి ఈ గొలుసుకు మధ్యలో గొలుసుకు లాస్ట్ బార్డర్లో పెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే గొలుసు వల్ల అయితే మీకు మంచిగా పగులుతుంది ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు నేను వేస్తా, ఇదో వెనక్కి ఎంత సైడ్ పోయింది చూడండి. నా బ్యాక్ సైడ్ మీకు స్లో మోషన్లో పెట్టినా కదా, నా బ్యాక్ సైడ్ నేను ఎంత వెనక్కి తీసుకెళ్ళినా చూడండి. మీకు మెయిన్గా ఇది అనేది నీ అనేది మోచేయి అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. చూడండి మళ్ళీ చూడండి ఇసురోలు అనేది ఎంత పెద్ద పగిలిందో. మళ్ళీ ఇట్లా ఏరుకోవాలా. ఏరుకున్న తర్వాత నేను మళ్ళీ చూపిస్తా చూడండి, వీడియో కూడా మీకు క్లారిటీ వస్తుంది, కెమెరాలో తీస్తున్నా కాబట్టి.
Incoming call from Seema Kamiza identified by Truecaller.
మీరు ఎట్లనైనా చుట్టుకోండి, నేను చెప్పేది ఒకటి ఏంటంటే మీరు ఎట్లనైనా చుట్టుకోండి. చుట్టుకున్న తర్వాత మాత్రం చూడండి
Incoming call from Seema Kamiza identified by
ఈ కొలత మాత్రం కరెక్ట్ రాలేదు. చూడండి నా భుజం వరకు వస్తుంది కొలత. మీరు ఎలాగైనా చుట్టుకోండి, కరెక్ట్ ఈ కొలత అనేది ఈ భుజం వరకు రావాలి ఖచ్చితంగా. చూడండి చూస్తున్నారా? నెక్స్ట్ ఏరుకునే విధానం ఒక భాగం, ఇది ఒక భాగం తీసేసుకొని ఇట్లా పెట్టేసుకోండి. మీరు ఒకవేళ నేర్చుకున్న తర్వాత మీరు ఎట్లా పెట్టినా కాదు, కాకపోతే మీరు ఫస్ట్ స్టార్టింగ్లో అయితే మీకు చేయి బాగా నొస్తుంది, వేస్తుంటే వేస్తుంటే అలవాటు అవుతుంది. చూడండి ఇంకొక భాగం ఇట్లా ఇంకా మూడు భాగాలు ఇట్లా ఓపెన్ చేసి పెట్టుకొని సింపుల్గా మీరు ఇంకొకటి ఏంటంటే కొత్త కొత్త విషయాల గురించి నాకు కామెంట్లు పెట్టండి, నేను ఏదైనా సరే చెప్తా మీకు. ఏది ఈ మనకు ట్యూటోరియల్ ఒకటి చేయమని చేస్తా మీకు. చూడండి ఓపెన్, నేను ఇప్పుడు స్లో మోషన్లో పెడతా. నా బ్యాక్గ్రౌండ్లో ఏంటంటే ఇట్లా కొంతమంది ఏంటంటే ఊసిపోతుందేమో, భుజం మీద చెయ్యి ఊసిపోతుందేమో అన్నట్టు వేస్తారు. ఇదో ఇట్టా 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 అంటారు, అట్లా భుజం మీద చెయ్యి ఊసిపోతుందా పడుతుందా పడదా అన్నట్టు వేస్తారు. మీరు కాన్ఫిడెన్స్ కూడా లేకపోతే పడదు ఖచ్చితంగా, కాన్ఫిడెన్స్తో వేస్తే పడుతుంది ఖచ్చితంగా. చూడండి నా బ్యాక్ సైడ్ ఎంత వెనక్కి పోతుందో చూడండి ఒక్కసారి. నేను ఎంత వెనక్కి పోయి ఎంత బెండ్ అవుతానో అది మొత్తం మీరు క్లియర్గా చూస్తారు, మీకు కానొస్తుంది. చూడండి చూడండి ఒక్కసారి చూస్తున్నారా ఎట్లా బయలుంది, రిజల్ట్ ఎట్లా ఉందో. రూపాయి బిల్ల ఎట్లా వాళ్తుందో అట్లా వెళ్తుంది అనమాట. చూడండి ఇది కాన్సెప్ట్.
ఇది చిన్న వీడియో. నేను చెప్పేది ఏంటంటే ల్యాగ్ లేకుండా పెడుతున్నా మీకు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి, నన్నైతే ఇన్స్టాగ్రామ్లో fishing రాజా 123 అని ఉంటుంది, మన fishing రాజా 123 అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో, దాంట్లో కూడా మీకు పెడతా చూడండి. విజువల్లో ఏమన్నా మీకు ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ నన్ను కాల్ చేసి అని అడగొచ్చు, మీ ఇష్టం. చూడండి వల అయితే రెడీ అయిపోయింది. ఓకే మరి ఎందుకంటే వీడియో ఎక్కువ లెంత్ అయిపోతుందని చెప్పేసి వీడియో అయితే చిన్న పెడుతున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇది వల అయితే 4 కేజీలు దిమ్మ తిరిగి బొమ్మ కనపడుతుంది. ఈ వల వేయాలంటే దమా ఖరాబ్ అవుతుంది. ఇంకొకటి ఇది మనం fishing గాలం తీసుకొచ్చినాం అనమాట, కూరకి ఏమైనా చేపలు పట్టుకుపోతుంది అని చెప్పేసి. ఎందుకంటే వలకు చేపలు పడతలేనప్పుడు fishing రాడుతోనే వేస్తాను అనమాట. ఎందుకంటే ఒక కొరమీన పడ్డ మనకు ఇంత పులుసులాగా కాల్చుకొని తాగొచ్చు అనమాట, అది టేస్ట్ వేరే ఉంటుంది. అందుకనే ఈ వలతోనే చేపలు పడతలేవని చెప్పేసి అది తీసుకొచ్చిన. ఇప్పుడు దాన్ని తీసి వేసి ఒకసారి చూస్తా, చేపలు ఏమన్నా లక్కీలాగా ఒకటి పడ్డది అనుకోండి కూరకు మస్తు అవుతుంది, అంతే కదా. మనోడైతే ట్రాక్ అయితే చేస్తలేడు, అదనమాట సంగతి. చూడండి ఫ్రెండ్స్. ఓకే బాయ్ మళ్ళా.